హాయ్, హలో, నమస్తే. ఈరోజు గోండుల గోత్రాలు, వారి యొక్క ప్రాంతాలు, వారి యొక్క పోరాటాల గురించి ఈరోజు భీముని అడిగి తెలుసుకుందాం. ఓకే భీము, చెప్పు.
ఓకే మోహన్. గోండులు తమను తాము కోయితురు అని పిలుస్తారు మోహన్. కోయితురు అనగా యోధుడు అని అర్థం. గోండులలో ప్రధానంగా రాజుగోండులు, పర్దన్, తోటి, కొలం అనే ఉపతెగలు ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో ప్రధానంగా మూడు రకాలు ఉన్నాయి. అవి మరియ గోండులు ఒకటవది, రెండవది కొండ మరియలు, మూడవది బిసోడ్ హండ్ మరియలు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతమే ఈ మూడు రకాల గోండులకు పుట్టినిల్లు. గోండులు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కూడా గణనీయంగా ఉన్నారు మోహన్. వీళ్లను ప్రధానంగా రాజ్గోండులు అంటారు. మహారాష్ట్రలోని చందను పరిపాలించిన శక్తివంతమైన గోండు రాజుల ఆస్థానం తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా వరకు వ్యాపించి ఉన్నది. ఛత్తీస్గఢ్లోని చాలా ఆస్థానాల్లో ఛత్తీస్గఢ్కు ఆ పేరు రావడానికి ఈ గోండు రాజులు నిర్మించిన 36 కోటలే కారణం మోహన్. 1947 వరకు కూడా గోండు రాజుల పాలన ఉండేది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలి వెళ్ళిన తర్వాత గోండు సంస్థలన్నీ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని విలీనమయ్యాయి. హరప్ప, మొహంజోదారో, సింధు నాగరికతతో గోండులకు సంబంధం ఉందని పరిశోధకులు గుర్తించారు. అక్కడ నివసించింది వీళ్ళే అని అక్కడ దొరికిన అస్థిపంజరాల DNA ద్వారా గుర్తించారు. గోండుల ప్రాచీన చరిత్ర గురించి చారిత్రక ఆధారాలు చాలా ఎక్కువ. కొంతకాలం క్రితం వరకు కూడా ఆదిలాబాద్ జిల్లాలో రాచరికపు ఛాయలు కనిపించాయి మోహన్. గోండు వీరులు, రాజులు ఏ ప్రభువుకు అలాగే బయటి రాజుకు జవాబుదారి కానీ సామంతుడు కానీ కాదని అక్కడి గోండులు చెబుతారు మోహన్. గోండులు ఆ కాలంలోనే నాగలి, ఎద్దులతో వ్యవసాయం చేసేవారు. గోండుల సామాజిక వ్యవస్థకు మూలం వారి నాలుగు గోత్రాలు. ఇందులో మళ్ళీ ఉపగణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రాజగోండులలో ఉన్న నాలుగు గోత్రాలకు నాలుగు పేర్లున్నాయి. అవి ఒకటవది ఏడ్వెన్ సగ, రెండవది సార్వెన్ సగ, మూడవది సీవెన్ సగ, నాలుగవదేమో నాల్వేన్ సగ.
హిందువులు ఎలాగైతే సగోత్రికులను వివాహం చేసుకోరో, అలాగే గోండులు కూడా ఒక గోత్రానికి చెందిన వారు మరొక గోత్రానికి చెందిన వారిని వివాహం చేసుకోరు. ఈ వ్యవస్థకు మూల పురుషుడిగా గోండులు ఒక వీరుడిని కొలుస్తారు. అతడే పెర్సపేన్. పెర్సపేన్ అనగా పెద్ద దేవుడు, ఇంటికి పెద్ద దేవుడు మోహన్. బస్తర్ ప్రాంతంలో నివసించే గోండులంతా ఒకేలా ఉండరు. అబుజమర్ కొండల్లో పోడు వ్యవసాయం చేసుకొని జీవిస్తున్న కొండమరియలు వ్యవసాయ పద్ధతుల రీత్యా కొండ రెడ్లు లాగా, కొలములు లాగా కనిపిస్తారు. వీరు ఎక్కువగా చంద్రపూర్ జిల్లాలోని భమ్రగఢ్ ప్రాంతంలో విస్తరించి ఉన్నారు. ఈ మధ్యకాలంలో వస్తున్న మార్పుల వల్ల వీళ్ళు కొండ ప్రాంతం నుండి మైదాన ప్రాంతాల్లోకి తరలివచ్చి అక్కడి వ్యవసాయ పద్ధతులను నేర్చుకొని వడ్లు పండిస్తున్నారు. బిసోహర్ మరియా వ్యవసాయ పద్ధతుల్లోనే కాక ఇతర ఆచార వ్యవహారాల్లో, సాంప్రదాయాల్లో కూడా ఆదిలాబాద్లోని రాజ్గోండులను పోలి ఉంటారు మోహన్. వీరి వివాహాల్లో ప్రత్యేకంగా ఎద్దు కొమ్ములతో తయారు చేసిన ఒక రకమైన టోపీని పెట్టుకొని నృత్యం చేసే సాంప్రదాయం ఉండటం వల్లే వీళ్లకు బిసోహార్ మరియు పేరు వచ్చి ఉంటుందని మానవ పరిణామ శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు మోహన్. అలాగే రాజ్గోండులు చేసే నృత్యాన్ని గుసాడి అంటారు మోహన్. గోండులు మధ్య భారతదేశంలో తమకంటూ ఒక ప్రత్యేక రాష్ట్రం గోండ్వానా ప్రదేశ్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు మోహన్. భాష ప్రతిపాదిత రాష్ట్రాలు ఏర్పాటు చేసేటప్పుడు గోండి భాష వాళ్లకు అన్యాయం జరిగిందని వాళ్ళ భావన మోహన్. అలాగే గోండి భాషను ఎయిత్ షెడ్యూలులో పొందుపరచాలని రాజ్ గోండులు డిమాండ్ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు మోహన్. మధ్యప్రదేశ్లోని తూర్పు భాగం, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతం, ఛత్తీస్గఢ్ మొత్తం, తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతాలను కలుపుకొని ఈ గోండ్వానా రాష్ట్రం ఏర్పాటు చేయాలని రాజ్గోండులు డిమాండ్ చేస్తున్నారు మోహన్. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో 100 అసెంబ్లీ స్థానాలను గోండులు ప్రభావితం చేస్తారు మోహన్. అందుకనే వీళ్ళ పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతుంది మోహన్.
ఆల్ రైట్, భీము, చాలా బాగా చెప్పావు. మీరు సేకరించిన సమాచారం బట్టి చూస్తే వాళ్ళు వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని, అలాగే వాళ్ళ యొక్క హక్కుల్ని కోల్పోయారని అనిపిస్తుంది.